హాయ్ అండి, అందరు ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో కొన్ని విషయాలు మీ అందరితో మాట్లాడతాను. ఏంటి అంటే, మనం చాలా హ్యాపీగా ఉన్నా కష్టమే, బాధగా ఉన్నా కష్టమే. జనాలకి ఎలా ఉన్నా కూడా మనం మనలో ఏదో ఒక నెగిటివిటీ అనేది వెతుకుతూ ఉంటారు. నేను ఒక విషయం చెప్పాలని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఏంటి అంటే, హ్యాపీనెస్ అనేది వేసుకునే బట్టలను బట్టి, మనం నడుచుకునే విధానాన్ని బట్టి కాదు. మన మనసు అనేది స్వచ్ఛంగా ఉన్నప్పుడే మనం ప్రతి ఒక్కరిలో సంతోషాన్ని చూడగలుగుతాం, మనం హ్యాపీగా ఉండగలుగుతాం. ముందుగా మనం మారినప్పుడే మన జీవితం మారుతుందని నేను చాలాసార్లు చాలా వీడియోలో మీ అందరితో చెప్తూ ఉంటాను. హ్యాపీనెస్ అనేది ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వాలి. జరిగిపోయిన దాని గురించి మనం ఆలోచిస్తూ కూర్చుంటే ఇక జీవితం అనేది ముందుకు వెళ్ళదు అని నేను చాలాసార్లు మీ అందరితో చెప్తూ ఉంటాను. నా ఈ యూట్యూబ్ జర్నీ అనేది మీ అందరికీ తెలుసు. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి ఈ డిసెంబర్ 25 వచ్చింది అంటే 4 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 5 ఇయర్స్ అయితే వస్తాయి. కానీ నా ఛానల్ అనేది ఇప్పుడు ముందుకు వెళ్తుంది. ఇంతకుముందు ఏంటి అంటే అసలు షార్ట్స్ ఎలా పెట్టాలి ఏంటి ఇదంతా నాకు తెలిసేది కాదు. కాబట్టి నేను నేర్చుకొని మధ్యలో మళ్ళీ ఇంట్లోకి వచ్చిన తర్వాత ఒక 1 మంత్ ఛానల్ అనేది ఆపేసాను. ఆపేసిన తర్వాత మళ్ళీ ఎందుకు రావడం లేదు, చేద్దాం ఇష్టంతో స్టార్ట్ చేశాను కదా అన్నట్టుగా మళ్ళీ నేను యూట్యూబ్ షార్ట్స్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. సాంగ్స్ పైన, కామెడీ పైన ఇలా చేస్తున్న క్రమంలో నా ఛానల్ అనేది కొంచెం ఇప్పుడు ముందుకు వెళ్తూ ఉందన్నమాట. కాకపోతే నేను ఒక విషయం మీ అందరికీ చెప్తాను ఫ్రెండ్స్. ఏంటి అంటే, ఇంతకుముందు నేను వీడియోస్ అనేటివి సాంగ్స్ పైన అలా తీస్తూ ఉండేదాన్ని. రీసెంట్గా మా హస్బెండ్ అలా అయినప్పటి నుంచి మళ్ళీ ఆయన వీడియోస్ అప్లోడ్ చేయడం, అలా చేయడం వల్ల నా ఛానల్ అనేది కొంచెం డౌన్ అయిపోయింది. అదే వీడియోస్ మళ్ళీ నేను కంటిన్యూ చేస్తూ ముందుకు వెళ్ళొచ్చు. నిజమే, మీరు అన్నట్టుగా అలానే వీడియోస్ అనేటివి కంటిన్యూ చేయొచ్చు. కాకపోతే ఏంటి అంటే, నేను ఆయన గురించి మాట్లాడిన, ఆయన ఫొటోస్ ఏవి కూడా నేను షేర్ చేస్తే ఏంటి అంటే కొంచెం మొత్తం డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నాను అనమాట. మళ్ళీ నేను నన్ను నేను బయటకు తెచ్చుకోవాలి అంటే చాలా అంటే చాలా కష్టమైపోతుంది. ఒక 3 అవర్స్ వరకు నన్ను నేను బయటకు తెచ్చుకోలేకపోతున్నాను అనమాట. అదే డిప్రెషన్లో నేను మళ్ళీ వీడియోస్ అనేటివి పోస్ట్ చేస్తూ ఇంకా డిప్రెషన్కి వెళ్ళిపోతే ఇంకా నేను ముందుకు వెళ్ళాలి అంటే చాలా కష్టం. కాబట్టి పిల్లలు ఉన్నారు కాబట్టి నేను మెయిన్గా నార్మల్ కావాలి అన్న ఉద్దేశంతోనే ఆ వీడియోస్ అనేటివి ఆపేసి మళ్ళీ నేను కామెడీ పాటలపైన చేయడం అయితే జరుగుతుంది. కాకపోతే మీరు అనుకోవచ్చు ఇంత హ్యాపీగా ఉంటుంది అని. హ్యాపీగా ఉండడానికి కారణం ఏంటి అంటే, ఇప్పుడు నేను ఆయన గురించి ఆలోచించిన, బాధపడినా, అసలు నేను ఏం చేసినా కూడా ఆయన నేను తీసుకురాలేను. తీసుకురాలేను కాబట్టే ఇక లైఫ్ని ఇలాగే యాక్సెప్ట్ చేయాలి, ఇలాగే ముందుకు తీసుకెళ్ళాలి అన్న ఉద్దేశంతో మళ్ళీ నేను నన్ను నేను నార్మల్కి తెచ్చుకొని ఇలా వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. నేను ఏ విధంగా అయితే ఉంటున్నానో అదే విధంగా వీడియోస్ అనేటివి నేను రెగ్యులర్గా ఉండేది మీ అందరికీ లాంగ్ వీడియోస్లో షేర్ చేస్తూ ఉన్నాను. షార్ట్ వీడియోస్ చేయడానికి కారణం ఏంటి అనేది అంటే ఛానల్ అనేది ముందుకు వెళ్ళాలి అని మాత్రమే. ఛానల్ ఇప్పుడు షార్ట్స్ చేయడం వల్ల మన వీడియోస్ అనేటివి కొంచెం తొందరగా ముందుకు వెళ్తాయి అన్న ఆలోచన ప్రతి ఒక్క యూట్యూబర్కే ఉంటుంది. యూట్యూబ్ చేసే వాళ్ళకే ఈ కష్టాలు అనేటివి అర్థమవుతూ ఉంటాయి అన్నమాట. అంత ఈజీ కాదు ఫ్రెండ్స్. సక్సెస్ అనేది వందల మందిలో ఒక్క మనిషికి మాత్రమే తొందరగా సక్సెస్ అనేది వస్తుంది. అలా సక్సెస్ రావాలనే ప్రతి ఒక్కరూ తపన పడి వీడియోస్ అనేటివి పెడుతూ ఉంటారు. వీడియోస్ అనేటివి ఆపకండి, ఖచ్చితంగా రెగ్యులర్గా వీడియోస్ అనేటివి పెడుతూ ఉండాలి. ఏదో ఒక వీడియో పెడుతూ ఉంటే ఏంటి అంటే జనాల్లోకి మనం ఒక మెంబర్ ఉన్నాము అన్నట్టుగా వెళ్తూ ఉంటామన్నమాట. కాకపోతే సోషల్ మీడియాలో మనం ఉన్నప్పుడు నెగిటివ్ పాజిటివ్ రెండు మనం తీసుకోవాలి కాబట్టి పాజిటివ్ అనేది మనలో ఎనర్జీని పెంచుతూ ఉంటుంది, నెగిటివ్ అనేది మన ఎనర్జీని డౌన్ చేసే అవకాశం ఉంది. కాబట్టి అలా మీరు డౌన్ కాకుండా ఉండాలి అంటే వచ్చే ప్రతి నెగిటివ్ కామెంట్కి మీరు పాజిటివ్గా రిప్లై ఇవ్వడం అనేది అలవాటు చేసుకోండి. అలా పాజిటివ్గా మీరు ఆలోచించి ముందుకు వెళ్తేనే యూట్యూబ్లో సక్సెస్ అవుతారు. కాకపోతే యూట్యూబ్ చేసిన తర్వాత మన అర్థం కాని విషయాలు చాలా ఉంటాయన్నమాట. యూట్యూబ్లోకి వెళ్ళి మన వీడియోస్ చేస్తూ వెళ్ళిపోతూ ఉంటే బయట ప్రపంచం అనేది ఒకటి ఉంటుంది కదా. మనం ఉన్నంత పాజిటివ్గా, మన ఫ్యామిలీ ఉన్నంత పాజిటివ్గా జనాలు ఉండరు. కాకపోతే ముందుగా మీ ఫ్యామిలీని మీరు కన్విన్స్ చేసుకొని వాళ్ళకు ఇలా ఉంటుంది యూట్యూబ్లో అని చెప్పి పాజిటివ్గా ముందుకు తీసుకెళ్ళడం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్.
మనం భయపడుతూ ఇక చేయలేము అన్న ఆలోచనతోని మనము వెనకడుగు వేసాము అంటే మనం ముందుకు వెళ్ళలేం. కాబట్టి నేను ఈ 4 ఇయర్స్ నుంచి నా ఫ్యామిలీ సపోర్ట్ నాకు ఉంది కాబట్టి నేను ఇప్పటి వరకు వీడియోస్ చేసుకుంటూ రావడం అయితే జరిగింది. రీసెంట్గా మా ఆయన అలా అయిన ఒక 3-4 డేస్ నుంచే నేను వీడియోస్ అనేటివి కంటిన్యూ చేస్తూ వచ్చాను. ఎందుకంటే షార్ట్స్ అనేటివి మనం ఒక్కటైనా ఖచ్చితంగా రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉండాలి. అలా చేయకపోతే ఏంటి అంటే ఛానల్కి చాలా అంటే చాలా ఎఫెక్ట్ పడుతుంది. మళ్ళీ ఛానల్ డౌన్ అయ్యింది అంటే మళ్ళీ పైకి తీసుకురావాలి అంటే చాలా అంటే చాలా ఇబ్బందులు పడవలసి వస్తుందన్నమాట. ఇప్పుడు నా ఛానల్ అనేది మళ్ళీ నన్ను ముందుకు తీసుకురావడానికి నేను ఎంత ప్రయత్నం చేస్తున్నాను అనేది నాకు తెలుసు. మెయిన్గా ఓన్ కంటెంట్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఓన్ కంటెంట్ చేస్తే ఏంటి అంటే అరే మన కంటెంట్, మనం మాట్లాడే మాట ప్రతి ఒక్కటి జనాలకి కనెక్ట్ అయితే ఖచ్చితంగా మన వీడియోస్ అనేటివి వాళ్ళు ఫాలో అవుతూ ఉంటారు. కాకపోతే ఈ సోషల్ మీడియాలో ఏంటి అంటే మనం ఎంత పాజిటివ్గా ఉండి ముందుకు వెళ్దాము అనుకున్నా కొన్ని సోషల్ మీడియాలో ఉన్నప్పుడు మనం నేర్చుకోవడం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. కాకపోతే అది కంటెంట్ వరకు మాత్రమే పరిమితం కాబట్టి కొంచెం మనం రెడీ అవ్వడం కానీ ఇలా ప్రతి ఒక్కటి నేర్చుకొని వీడియోస్ చేయడం అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం ఇంట్లో ఉన్నట్టే వీడియోస్ చేస్తూ ముందుకు వెళ్తూ ఉంటే ఏంటి అంటే ఇప్పుడు మన వరకు మనం ఇలా నచ్చుతాం, కానీ బయట ప్రపంచానికి అందరికీ మనం అలా నచ్చం. కాబట్టి కొన్ని మనం నేర్చుకోవడం కూడా చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కటి యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత ఒక్కొక్క స్టెప్ ఎక్కుతూ ఉంటే అర్థమవుతూ ఉంటుందన్నమాట. మధ్యలో నేను థాయిలాండ్ వెళ్ళొచ్చిన తర్వాత నా ఛానల్ వాచ్ టైం అనేది కంప్లీట్ అయ్యింది. కాకపోతే మన మెయిల్ ఐడి అది ఎదుటి వాళ్ళకి ఇచ్చినప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అలా నా వాచ్ టైం అనేది నేను పోగొట్టుకోవడం అనేది జరిగింది. కాకపోతే నేను అలా పోయినా కూడా నేను ఇబ్బంది పడకుండా మళ్ళీ వీడియోస్ అనేటివి పెడుతూనే ఉన్నాను. ఇప్పుడు వాచ్ టైం అనేది కొంచెం ఉందన్నమాట. అది కంప్లీట్ చేసుకుంటే ఇంకా వీడియోస్ అనేటివి ముందుకు వెళ్తూ ఉంటాయి. మనకి యూట్యూబ్లో ప్రతి ఒక్కరికి తెలుసు, యూట్యూబ్లో రూల్స్ అయితే ఉంటాయి. 4000 గంటలు అయితే కావాలి, 1000 మంది సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉండాలి. మళ్ళీ 4000 గంటలు అయిన తర్వాత $100 నిండితేనే $40 యూట్యూబ్ వాళ్ళు తీసుకొని మనకు $60 అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇది యూట్యూబ్ చేసే ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి యూట్యూబ్ అనేది మనం చేసే పని చేసుకుంటూనే ఇది ఒక భాగంలాగా అని చేసుకోవాలి. కానీ మన పని మానేసుకొని మనం యూట్యూబ్లోనే రెవెన్యూ రావాలని చెప్పేసి యూట్యూబ్ పైనే ఫోకస్ అనేది పెట్టకండి. కొంచెం రెవెన్యూ స్టార్ట్ అయ్యి మీకు నమ్మకం వచ్చి ఓకే ఇందులో నేను సెట్ అవుతాను అని అనిపించినప్పుడు మరి చేసే పని అనేది ఆపేసి యూట్యూబ్లోకి రండి. ఎందుకంటే యూట్యూబ్ అంటే అంత ఈజీ కాదు ఫ్రెండ్స్. డబ్బులు అనేటివి ఎవరికి ఊరికే రావు. చాలా అంటే చాలా తెలుసుకోవాలి, నేర్చుకోవాలి, మనం జనాలకి కనెక్ట్ అవ్వాలి. అప్పుడే మన ఛానల్ అనేది ముందుకు వెళ్తూ ఉంటుంది. కాకపోతే పాజిటివ్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. నెగిటివ్ వేలో కాకుండా పాజిటివ్గా వెళ్ళడానికి చాలామంది ప్రయత్నించి వీడియోస్ అయితే తీస్తున్నారు. కాకపోతే కొన్ని యూట్యూబ్లోకి వచ్చిన తర్వాత మనం కామెడీ కానీ సాంగ్స్ పైన కానీ వీడియోస్ అయితే పెట్టవలసి ఉంటుంది. అలా మేము పెట్టలేము అనుకుంటే మీరు చేసే కంటెంట్ అంటే మీరు ప్రతి మనిషిలో ఏదో ఒక టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ను నిరూపించుకోనికి ప్రయత్నించండి. చెయ్యలేము అన్న ఆలోచన కాకుండా ఖచ్చితంగా నేను సాధిస్తాను అన్న నమ్మకంతో మన పైన మనకి ఉంటే కనుక ఖచ్చితంగా సక్సెస్ అయితే వస్తుంది. కాకపోతే ఓపిక అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. నేను చెప్తున్నాను కదా, నా ఛానల్ ఇప్పుడు 4 ఇయర్స్ కంప్లీట్ అయ్యి 5 ఇయర్స్ అయితే వస్తాయి. ఇప్పటి వరకు నేను వీడియోస్ అనేటివి రెగ్యులర్గా పెడుతూనే ఉన్నాను అనమాట. కొన్ని వీడియోస్ చూస్తే మీ అందరికీ అర్థమవుతుంది నా ఛానల్లో ఎన్ని వీడియోస్ ఉన్నాయి అనేది కూడా తెలుస్తుంది అనమాట. సరే అయితే ఈరోజు కొన్ని విషయాలు అయితే మీ అందరితో మాట్లాడాను. ఇప్పటి వరకు నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you very much. యూట్యూబ్లో రావాలని చాలామందికి ఉంటుంది. కాకపోతే ఓపిక ఉన్న వాళ్ళు మాత్రమే యూట్యూబ్లోకి రండి. సక్సెస్ అయినా కాకపోయినా నేను గట్టిగా నిలబడతాను అన్న నమ్మకంతో వస్తే కనుక యూట్యూబ్లో ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది. కాకపోతే పేషెన్స్ అనేది ఉండాలన్నమాట. సరే అయితే ఇప్పటివరకు వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you very much. Next వీడియోలో మీ అందరితో మీట్ అవుతాను. రెగ్యులర్గా blogging వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను, చూస్తూ ఉండండి. Thank you అందరికీ.